అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక మిత్రులారా, మీ అందరితో ఈరోజు నేను చక్రాస్ గురించి, అంటే మన లోపల ఉండే ఎనర్జీ సెంటర్స్ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, నేను నాలెడ్జ్ గురించి. అయితే ఇప్పుడు యాక్చువల్గా మనం చక్రాస్ గురించి, మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం గురించి దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనేది మనం యాక్చువల్ కొన్ని వీడియోస్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలనుకునే వాళ్ళు ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చక్రాస్ గురించి వివరించండి, అట్లాగే అవి ఎందుకోసం చక్రాస్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి లేదా హీల్ చేసుకోవాలి, దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, ఎట్లా ఎలా కూర్చోవాలి, దాని గురించి అన్ని డీటెయిల్స్ చెప్పమని చెప్పి అడిగారు అనమాట. అందు గురించి అని ఈరోజు మీతో షేర్ చేసుకుందాం, ఈ డీటెయిల్స్ అన్ని మీతో మీకు వివరిద్దామని చెప్పి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనిషి బాడీ లోపల యాక్చువల్గా అవి కనిపించవు. చక్రాస్ ఉన్నాయా చూపెట్టండి అంటే మనం చూపెట్టడానికి కుదరదు. ఎందుకు అనంటే మనకి చూపెట్టడానికి వీలు లేనివి చాలా ఉంటాయి మన లోపల, మన అంతర్గతంగా. ఎప్పుడైతే మనము ధ్యానం ద్వారా మన లోపలికి మనం ట్రావెల్ చేయటం స్టార్ట్ చేస్తామో అప్పుడు చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. సో ఇప్పుడు మీరు కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, అందరూ కూడా ధ్యాన మార్గంలోకి రండి. ధ్యాన మార్గంలోకి రావడం వల్ల ఏమవుతుంది అంటే మీ లోపల ఉన్న శక్తి మీకు అర్థం అవటం స్టార్ట్ అవుతుంది. అందులో ముఖ్యమైనది ఏంటి అని అంటే మీ లోపల ఉండే ఎనర్జీ సెంటర్స్, వాటిని మనము చక్రాలు అని చెప్పి అని అంటాం. వాటికి కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉంటాయి అనేది కూడా నేను మీకు ఇప్పుడు మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.